ఈ సృష్టిలో మనిషిజన్మ అసలు ఎందుకు దొరుకుతుందో మీరు ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? కొంతమంది అనుకుంటారు, మనిషి జీవితమంటే పుట్టడము, చదవడం, డబ్బు సంపాదించడం, పిల్లలకు పెళ్లిళ్లు చేయడం, ఆ తర్వాత ఇంక వృద్ధాప్యం, చివరికి మరణం, అంతే కదా మనిషి జీవితమని. కాని నిజంగా జీవితమంటే అంతేనా? ఇదేనా మనిషి జీవితానికి అసలు పరమార్థం? ఈ వీడియోలో మనం తెలుసుకుందాము, మనిషి జీవితానికి అసలు పరమార్థమేంటి, దైవాన్ని చేరుకునే మార్గంలో మనం చేయవలసిన సేవలు ఏంటి, మరియు చివరకు దైవాన్ని చేరుకునే మార్గాలు ఏంటి అని. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెలైకాన్ని ఆన్లో ఉంచండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ నేను ఇలాంటివి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి నాకు మద్దతుగా ఉంటుంది. So please subscribe. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. శాస్త్రాలు చెబుతున్నాయి మనిషిగా పుట్టడం అనేది చిన్న విషయం కాదు అని. ఎందుకంటే మనిషిజన్మ అనేది యాదృచ్ఛికంగా లభించే వరం కాదు. పూర్వజన్మలలో మనం చేసిన ఎన్నో సత్కార్యాలు, పుణ్యకర్మల ఫలితంగానే మనకి ఈ మనిషి జన్మ లభిస్తుంది అని. ఎందుకంటే ఈ సృష్టిలో పశువులు, పక్షులు, చెట్లు కూడా పుడుతున్నాయి, కాని వాటికి ఆలోచించే శక్తి ఉండదు. మంచి చెడుకి మధ్య తేడా తెలుసుకునే జ్ఞానముండదు. అవి ప్రకృతి నియమాలకే కట్టుబడి జీవిస్తాయి. కాని మనిషి మాత్రం ప్రత్యేకుడు. అతనికి ఆలోచించే శక్తి ఉంది, జ్ఞానం సంపాదించే అవకాశము ఉంది, ఆధ్యాత్మికంగా ఎదగడానికి తెలివి ఉంది. అందుకే మనిషి జన్మను దేవుడు ఇచ్చిన అపూర్వమైన వరంగా శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ వరం లభించినప్పుడు మనం చేయాల్సింది ఏంటి? కేవలం భౌతిక సౌకర్యాల కోసం మాత్రమే జీవించకుండా మరింత ఉన్నతమైన లక్ష్యాన్ని గుర్తించాలి. అలాని ఆహారం, విశ్రాంతి, ఉపాధి ఇవన్నీ జీవితంలో తప్పనిసరి అవసరాలే. కానీ జీవితం యొక్క అసలు పరమార్థం వాటితో మాత్రమే పూర్తికాదు. ఎందుకంటే అవి మనిషి ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. కాని మనిషి పుట్టుక వెనుక దాగ ఉన్నది మరింత లోతైన అర్థం, ఉన్నతమైన ప్రయోజనం. దానిని గుర్తించడం, తెలుసుకోవడమే మనిషికి నిజమైన కర్తవ్యం. ఉదాహరణకి, ఒక విద్యార్థి పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆటలు ఆడటం, స్నేహితులతో మాట్లాడటం, సరదాలు చేయడం సహజం. అలాగే అవి అవసరం కూడా. కాని అతడు పాఠశాలకు వెళ్లిన అసలు కారణమేంటి? చదువుకోవడమే కదా. మరి అతను ఆ చదువే మరిచిపోతే పాఠశాలకు వెళ్లిన కష్టం అంతా వృధా అవుతుంది. అలాగే మనిషి జీవితంలో ఆనందాలు, కష్టాలు సహజం మరియు అవసరం. కాని వాటితోనే జీవితం ముగసిపోదు. మనిషి జన్మ యొక్క అసలైన ఉద్దేశం ఆత్మను శుద్ధి చేసుకోవడమే. నిజానికి ఆత్మ స్వయంగా పవిత్రమే. కాని మాయా ప్రభావం వల్ల అజ్ఞానం, లోభం, కోపం, అహంకారం వంటి మలినాలు దానిపై చేరతాయి. ఆ మలినాలను తొలగించినప్పుడే ఆత్మశుద్ధి జరుగుతుంది.
ఆత్మశుద్ధి జరిగిన తర్వాతే మనం ఎవరో, మన నిజమైన స్వరూపాన్ని తెలుసుకుంటాము. అలాగే మనలో దాగ ఉన్న దివ్యత్వాన్ని గుర్తించగలుగుతాము. చివరికి పరమాత్మతో ఏకత్వాన్ని పొందడమే మనిషి పుట్టుక వెనుక ఉన్న అసలైన లక్ష్యం అని గుర్తిస్తాము. కాని ప్రశ్న ఏమిటంటే, ఆ పరమాత్మను చేరుకునే మార్గమేది? ఆ మార్గాన్ని మనం ఎలా గుర్తించాలి? ఆ మార్గంలో నడవడానికి మనం ఏం చేయాలి అని. దానికి సమాధానం ఒక్కటే, ముందు మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆ శుద్ధి కొన్ని మంచి సేవల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి సేవలే మన జీవితాన్ని అర్థవంతంగా మార్చి మనల్ని దైవానికి మరింత దగ్గరగా తీసుకెళ్తాయి. ఆ సేవలలో మొదటిది తల్లిదండ్రుల సేవ. ఎందుకంటే తల్లిదండ్రులే మనకు ఈ శరీరాన్ని ఇచ్చారు, ఈ ప్రపంచాన్ని చూసే వరాన్ని అందించారు. చిన్ననాటి నుంచి పెద్దయ్యే వరకు మనకోసం అనేక కష్టాలు, త్యాగాలు చేశారు. వారిని గౌరవించడం, వారిని సంతోషపరచడం అనేది దేవుడికి చేసిన పూజకన్నా గొప్పది. తల్లిదండ్రులను గౌరవించని మనిషి దేవుణ్ణి ఎంత పూజించినా అది అసంపూర్ణమే అవుతుంది. ఎందుకంటే మన కళ్ల ముందే కనిపించే నిజమైన దేవుళ్ళు తల్లిదండ్రులే. అందుకే వారికి సేవ చేయడం, వారిని ఆదరించడం మనిషి జీవితంలో మొదటి కర్తవ్యంగా భావించాలి. రెండవది మానవ సేవ. మన చుట్టూ ఉన్న ప్రతి మనిషిలోనూ దైవమున్నాడు. అందుకే ఒక మనిషికి చేసిన సేవ అనేది దేవుడికి చేసిన సేవగా పరిగణించబడుతుంది. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, దుఃఖంలో ఉన్నవారికి ధైర్యం చెప్పడం, బలహీనులకి అండగా నిలబడటం, ఇవన్నీ మానవత్వానికి ప్రతీకలు. మనం చేసే ఇలాంటి సహాయం మన మనసును కరుణతో నింపుతుంది, మన ఆత్మను పవిత్రం చేస్తుంది, సమాజాన్ని సుస్థిరం చేస్తుంది. 3. ప్రకృతి సేవ. ప్రకృతి లేకుండా మనిషి జీవితం అసంభవం. మనం తాగే నీరు, పీల్చే గాలి, తినే ఆహారం అన్నీ ప్రకృతిదేవి ఇచ్చిన వరాలే. కాబట్టి ప్రకృతిని కాపాడటం మన ప్రధాన కర్తవ్యం. చెట్లను నాటడం, జలవనరులను కాపాడటం, జంతువులను రక్షించడం ఇవన్నీ ప్రకృతికి చేసిన సేవలు మాత్రమే కాకుండా మనకు మనమే ఇచ్చుకున్న వరాలు కూడా. ఇవి మనిషి జీవితంలో చేయవలసిన ముఖ్యమైన 3 సేవలు. అయితే వీటితోపాటు మనం చేయవలసిన ఇంకొన్ని మంచి సేవలు కూడా ఉన్నాయి. అవే గురువులను గౌరవించడం, జ్ఞానాన్ని పంచడం, దానధర్మాలు చేయడం, సత్యం పాటించడం, అహింస, క్షమ పాటించడం వంటివి. ఈ సేవలన్నీ మన హృదయాన్ని శుద్ధి చేస్తాయి, మన మనసును పవిత్రతతో నింపుతాయి, చివరగా మనల్ని దైవానికి దగ్గర చేస్తాయి. ఇప్పుడు మనం ఈ సేవలతో మన మనసును శుద్ధి చేసిన తరువాత నిజమైన దైవానుభూతి కోసం 4 మార్గాలు ఉన్నాయి. మన శాస్త్రాలు చెబుతున్నాయి, దైవానుభూతి పొందడానికి, పరమాత్మతో ఏకత్వం పొందడానికి మనిషికి 4 ప్రధాన మార్గాలు ఉన్నాయని. 1. జ్ఞానమార్గం. ఈ మార్గంలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయము మన అసలైన స్వరూపాన్ని తెలుసుకోవడం. అంటే నేను శరీరం కాదు, నేను మనసు కాదు, నేను ఆత్మనే అని స్పష్టంగా తెలుసుకోవడం. ఎందుకంటే ఈ శరీరం, ధనం, పదవి, సుఖాలు ఇవన్నీ తాత్కాలికం.
మనం ఎంత సంపాదించినా, ఎంత అనుభవించినా ఇవన్నీ ఒకరోజు మనతో రాకుండా పోతాయి. ఎప్పుడైతే మనలో ఆ అజ్ఞానం తొలుగుతుందో ఆ క్షణమే మనం మన అసలైన స్వరూపాన్ని మరియు దైవాన్ని అనుభవించడం ప్రారంభిస్తాము. శాశ్వతమైనది ఒక్కటే, అదే నేను, ఆత్మ అని, అదే నా నిజమైన స్వరూపం అని అర్థం చేసుకుంటాము. ఎప్పుడైతే ఈ జ్ఞానం మనసులోకి వస్తుందో అప్పుడు మనకు తాత్కాలిక విషయాలపై మమకారం తగ్గుతుంది. మన లోపల ఒక శాంతి, సంతోషం, దైవానుభూతి కలుగుతుంది. అదే జ్ఞానమార్గం మనిషికి ఇచ్చే మహత్తరమైన వరం, మనిషిని దైవానికి దగ్గర చేస్తున్న తొలి అడుగు. 2. కర్మ మార్గం. కర్మ అంటే మనం చేసే ప్రతి పని. కాని కర్మమార్గం అనేది కేవలం పనులు చేయడం కాదు. అసలు భావం పనికి వెనుక ఉన్న మన మనసు. మనిషి తన బాధ్యతలను, కర్తవ్యాలను స్వార్థం లేకుండా చేయడం అదే కర్మయోగం. ఉదాహరణకి తల్లిదండ్రుల కోసం ప్రేమతో సేవ చేయడం, సమాజానికి సహాయం చేయడం, తన పనిని నిజాయితీతో చేయడం, ఇవన్నీ కర్మ మార్గంలో వచ్చే పనులు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే మనం చేసే పనుల ఫలితంపై మమకారం లేకుండా, అంటే నేను చేస్తున్నాను అనే భావం కాకుండా, ఇది పరమాత్మ కోసం చేస్తున్నాను అనే సమర్పణ భావంతో పనిచేయడం. దీని అర్థం ప్రతిఫలంపై దృష్టి పెట్టకుండా సేవాభావంతో సత్కార్యాలు చేయడం. అలా చేసినప్పుడు మన కర్మ మనసును శుద్ధి చేస్తుంది, అహంకారాన్ని తగ్గస్తుంది, మనిషిని దైవానికి దగ్గర చేస్తుంది. 3. భక్తి మార్గం. మనిషి జీవితంలో నిజమైన సంతోషం, శాంతి, సంపూర్ణత రావాలంటే పరమాత్మపై సంపూర్ణ నమ్మకముండాలి. భగవంతుని పట్ల ప్రేమ, సమర్పణతో జీవించడం. ఎలా అయితే మీరాబాయి శ్రీకృష్ణుడిని తన ప్రాణవాయువులా భావించి ప్రతి శ్వాసలోనూ ఆయనను స్మరించిందో, అలాగే మనము భగవంతుడిని మన జీవితానికి కేంద్రబిందువుగా ఉంచుకోవాలి. దీనికోసం మనం నిత్యస్మరణ చేయాలి. అంటే రోజువారీ పనుల మధ్యలో కూడా మనసులో భగవంతుని స్మరణ ఉంచుకోవాలి. అలాగే భజనలు, ప్రార్థనలు హృదయపూర్వకంగా గానం చేయడం, ప్రార్థించడం వంటివి చేయాలి. దేవుడిపై నిజమైన ప్రేమ, సంపూర్ణమైన విశ్వాసం కలిగి పరమాత్మనే అన్నింటికీ అధిపతి, మన రక్షకుడు అని మనసారా అంగీకరించడం. ఈ విధంగా చేస్తే మన జీవితం భగవంతుని ప్రేమతో నిండిపోతుంది. జ్ఞానం మనకు సత్యాన్ని చూపిస్తే భక్తి ఆ సత్యంతో మన హృదయాన్ని కలుపుతుంది. 4. ధ్యాన మార్గం. మన మనసు ఎల్లప్పుడూ బయట విషయాలవైపు పరిగెడుతుంది. కోరికలు, ఆలోచనలు, భయాలు, ఆశలు. ఈ అల్లకల్లోలమైన మనసును నిలిపి ఒక్క దైవంపై కేంద్రీకరించడం అదే ధ్యానం. ధ్యానం అంటే కేవలం కళ్ళు మూసుకుని కూర్చోవడం కాదు. మనసును ఒక్కచోట నిలిపి మనలోని ఆత్మస్వరూపాన్ని, పరమాత్మను అనుభవించడం. ఒక దీపం గాలి లేకుండా ప్రశాంతంగా వెలుగుతున్నట్టు ధ్యానం మన మనసును నిశ్చలంగా, స్వచ్ఛంగా మారుస్తుంది. ఇలా ధ్యానం చేసే మనిషికి లోపల ఆత్మశాంతి లభిస్తుంది. బయట ప్రపంచం ఎంత కలత కలిగించినా అతను దైవానందంలో నిలకడగా ఉంటాడు.
ఇలా ఈ నాలుగు మార్గాలు జ్ఞానం, భక్తి, కర్మ, ధ్యానం మనిషి ఆత్మను శుద్ధిచేసి మనలోని దైవత్వాన్ని అనుభవింపజేస్తాయి. ఎవరి స్వభావానికి ఏ మార్గం దగ్గరగా ఉంటుందో వారు ఆ మార్గంలో నడవవచ్చు. కాని చివరికి అన్ని మార్గాలు ఒకే దారి చూపుతాయి, అదే పరమాత్మను చేరడానికి. కాని భగవద్గీత చెప్పే సారాంశం మాత్రం ఒక్కటే. జ్ఞానం, భక్తి, కర్మ, ధ్యానం ఇవన్నీ ఒకదానిని మరొకటి పూర్తిచేసే మార్గాలు. అంటే జ్ఞానం మనకు నేను ఎవరు అనే సత్యాన్ని తెలియజేస్తుంది. భక్తి ఆ సత్యాన్ని మన హృదయంతో కలుపుతుంది. కర్మ ఆ సత్యాన్ని మన జీవితంలో కార్యరూపంలో నిలబెడుతుంది. ధ్యానం ఆ సత్యాన్ని లోపల గాఢమైన అనుభవంగా మన మనస్సుకు, ఆత్మకు నింపుతుంది. ఈ నాలుగు మార్గాలను సమన్వయంగా ఆచరిస్తూ జీవించినప్పుడు మనలో జ్ఞానం అనే స్పష్టత, హృదయపూర్వక భక్తి, నిష్కామమైన సేవ, లోతైన ధ్యాన అనుభవం ఇవన్నీ సహజంగానే ఉద్భవిస్తాయి. ఆ సాధన ఫలితంగా మనసు నెమ్మదిగా నేను శరీరం అనే భావన నుండి విడిపోతుంది. అప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది, నేను ఎవరు అంటే నేను ఆత్మనే అని. ఎక్కడి నుండి వచ్చాను అంటే పరమాత్మ వద్ద నుండి అని. నా గమ్యం ఏమిటి అంటే మళ్లీ ఆయన వద్దకే చేరడమని. ఎప్పుడైతే ఈ స్పష్టత వస్తుందో ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న ఆ నిత్యబంధం మళ్లీ ప్రాణం పోసుకుంటుంది. వాటిని విడగొట్టింది కేవలం మాయ అనే మబ్బు మాత్రమే. ఆ మబ్బు తొలగిన క్షణం నుంచే మనకు అనుభవమవుతుంది, ఆ పరమాత్మ ఎప్పటినుండో మన పక్కనే ఉన్నారని, మనం ఎప్పటినుండో ఆయనలోనే ఉన్నామని. ఎప్పుడైతే ఆ అనుభూతి వస్తుందో మనం నిజమైన స్వేచ్ఛ, లోతైన శాంతి, నిత్యానందాన్ని పొందుతాము. ఆ భావన మన మొదటి మెట్టు. కాని ఆ అనుభూతి శాశ్వతం కావాలంటే మనం ఆ మార్గాన్ని ఆచరిస్తూ ఉండాలి. క్రమంగా సాధన చేస్తూ ఉంటే మన హృదయం శుద్ధి అవుతుంది, మనసు స్థిరపడుతుంది. అప్పుడు ఆ పరమాత్మతో ఏకత్వం అనుభవం క్రమంగా గాఢమవుతుంది. అయితే ఇది ఒక్క రోజులో జరిగపోదు. ఒక విత్తనం నాటిన వెంటనే చెట్టు పండ్లు ఇవ్వదు కదా. అలాగే ఒక జన్మలోనే చివరి స్థితి సాధ్యం కాకపోవచ్చు. మన పూర్వజన్మల పుణ్యాలు, ఈ జన్మలో మన కృషి, మన నిజాయితీ, మన భక్తి ఇవన్నీ కలిసి ఆ దివ్యస్థితికి మనల్ని తీసుకెళ్తాయి. కాని మార్గాలు అనుసరించడం వలన మనలోని మలినాలు క్రమంగా తొలగిపోతాయి, ఆత్మశుద్ధి అవుతుంది. ఆ శుద్ధ ఆత్మలోనే పరమాత్మ అనుభవం పుడుతుంది. అలా అంచెలంచెలుగా సాగుతూ చివరికి పరమాత్మతో ఏకత్వం లభిస్తుంది. అందుకే మన శాస్త్రాలు చెబుతున్నాయి, మార్గాలు అనేవి ఒకే గమ్యానికి తీసుకెళ్తాయి అని. ఎవరు ఏ మార్గంలో నడిచినా చివరికి చేరేది ఒకే చోటుకి, అదే పరమాత్మతో ఏకత్వం.
కాబట్టి మనం చేయాల్సిందల్లా మనలోని దైవత్వాన్ని గుర్తించడం, ఆ మార్గంలో నిస్వార్థంగా సాధన కొనసాగించడం. ఫలితాన్ని అనేది మన కృషితో పాటు పరమాత్మ కృపపై ఆధారపడుతుంది. కాని నిజమైన హృదయంతో నడిచేవారిని పరమాత్మ ఎప్పుడూ వదలడు. కాబట్టి మనిషి జన్మ మన చేతిలో ఉన్న అత్యంత విలువైన అవకాశం. కాబట్టి మనం దీన్ని కేవలం భౌతిక అవసరాల కోసం మాత్రమే కాకుండా మనలో దాగ ఉన్న దివ్యత్వాన్ని వెలికితీసేందుకు, ఆత్మను శుద్ధి చేసుకోవటానికి, పరమాత్మను చేరుకోవటానికి మనం విశేషంగా ప్రయత్నించాలి. దానికోసం తల్లిదండ్రులకు సేవ చేయండి, మానవత్వాన్ని గౌరవించండి, ప్రకృతిని కాపాడండి. ఇవన్నీ చిన్న పనులే అయినప్పటికీ వాటి ప్రభావం అపారమైంది. ఈ సేవలు మన హృదయాన్ని శుభ్రం చేస్తాయి, మన ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. తర్వాత మీకు దగ్గరగా అనిపించే మార్గాన్ని ఎంచుకోండి. జ్ఞానం, కర్మ, భక్తి లేక ధ్యానం. ఏ మార్గంలో నడిచినా చివరికి అందరూ ఒకే గమ్యానికి చేరతారు. అదే పరమాత్మతో ఏకత్వమే. కాబట్టి ఈ జన్మను వృథా చేయకుండా మన ఆత్మను వెలిగించుకోవడం, మన దైవత్వాన్ని గుర్తించడం ఇదే మనిషి జన్మకు అసలైన పరమార్థం. మీ ఆత్మయాత్ర, జ్ఞానమార్గం శాంతిమయంగా సుఖమయంగా సాగపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.